కిరణ్ అనే కుర్రవాడు సోమనాథపురం అనబడే గ్రామంలో నివసిస్తూ ఉంటాడు. వాడంటే వాళ్ళమ్మకు అమితమైన ప్రేమ. వాడికి ఏమి కావాలో అవి కోరగానే తెచ్చి పెడుతూ ఉంటుంది. వాడి ఇంటర్మీడియట్ పరీక్షలు అవ్వగానే పై చదువుల నిమిత్తం పట్నం వెళ్లాల్సి వస్తుంది. వాళ్ళమ్మకు మాత్రం ఇకపై తన బిడ్డ దూరంగా ఉండబోతున్నాడనే విషయం గుర్తొచ్చినప్పుడల్లా గుండె తరుక్కుపోతూ ఉంటుంది. కానీ కిరణ్ తప్పనిసరిగా పై చదువుల నిమిత్తం పట్నం చేరుకోవలసి వస్తుంది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు తన బిడ్డ బాగా గుర్తొచ్చి ఆ తల్లి తన కొడుకును చూద్దామని అనుకుంటుంది. దీనితో పాటు కిరణ్కి పది రోజులు కాలేజీకి సెలవివ్వడంతో ఆమె కిరణ్ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. ఆమె వెళుతూ వెళ్తూ కిరణ్కి ఇష్టమైన సున్నుండలను తయారు చేసుకుని వెళ్తుంది. ఆమె అక్కడికి వెళ్ళగానే నగర జీవితానికి అలవాటు పడిన తన కొడుకును మరియు తన కొడుకులో వచ్చిన మార్పును వాడి నడవడికలో గమనిస్తూ ఉంటుంది. అలా నాలుగు రోజులు అక్కడే ఉండి వాడి బాగోగులు చూసుకుంటుంది. కానీ ఇంటి దగ్గర పని పడడంతో తిరిగి రావాలనుకుంటుంది. వస్తూ వస్తూ తన కొడుకుతో ఇలా అంటుంది, నాన్న, నేను ఇక్కడికి వచ్చిన నాలుగు రోజులు అయ్యింది. కానీ నేను నీకోసం తెచ్చిన సున్నుండల్లో ఒక్కటి కూడా నువ్వు తినలేదు. నీలో మార్పు గమనించాను. నన్ను మీ నాన్న నాలుగు రోజుల్లో తిరిగి రమ్మన్నాడు. అందుకు ఇప్పుడు నేను వెళ్తున్నాను. నేను వెళ్ళగానే నీకు నేను ప్రేమతో తెచ్చిన ఆ సున్నుండలను తింటావని అనుకుంటున్నాను అని చెప్పగానే కిరణ్, అమ్మా, నేను నువ్వు తెచ్చిన సున్నుండలను తప్పక తింటాను అని వాళ్ళమ్మకు మాట ఇస్తాడు. అలా ఐదు రోజులు గడిచిపోతాయి. ఇంతలో కిరణ్కి ఇచ్చిన పది రోజుల సెలవు అయిపోవడంతో తిరిగి కాలేజీకి వెళ్ళాలని అనుకుంటాడు. కాలేజీకి రెడీ అయిన కిరణ్ వెళ్తూ వెళ్తూ తన చేతి వాచి కోసం ఇల్లంతా ఎతుకుతాడు. కనిపించకపోవడంతో వాళ్ళమ్మ తీసుకెళ్ళిందేమోనని భ్రమపడతాడు. ఎందుకైనా మంచిది, ఒకసారి అడిగితే బాగుంటుంది కదా అని వాళ్ళమ్మకు ఒక ఉత్తరం రాస్తాడు. అమ్మా, నాకు తిరిగి కాలేజీలు ప్రారంభించారు. నేను కాలేజీకి వెళ్తున్నాను. కానీ నా చేతి వాచ్ నువ్వు వెళ్ళినప్పటి నుంచి కనిపించడం లేదు. అలాగని నువ్వు తీసుకువెళ్ళావని నేను అనట్లేదు. కానీ వాచ్ బాగుంది కదా, నాన్నకు ఇస్తే బాగుంటుందని తీసుకొని వెళ్ళొచ్చు కదా అని అనుకుంటున్నాను. అది నా ఫ్రెండ్ నాకు చాలా ఇష్టపడి గిఫ్ట్గా ఇచ్చాడు అని ఉత్తరం రాస్తాడు కిరణ్. ఉత్తరం చేరిన ఐదు రోజుల తర్వాత తిరిగి వాళ్ళమ్మ కిరణ్కు ఇలా ఉత్తరం రాస్తుంది. బాబు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీకోసం నేను ఏదైనా చేస్తాను. నేను వస్తూ వస్తూ నీకోసం తెచ్చిన సున్నుండలు తినలేదని బాధపడుతుంటే నువ్వు నాకు తప్పక తింటానని మాట ఇచ్చావు. అది వాస్తవం.
నువ్వు నా ప్రేమకి విలువిచ్చి నేను తెచ్చిన సున్నుండలు తిని ఉంటే ఇప్పుడు నాకు ఉత్తరం రాసే అవసరం వచ్చేదే కాదు. ఎందుకంటే నీ ఫ్రెండ్ బహుమతిగా ఇచ్చిన వాచిని నేను సున్నుండలో తెచ్చిన డబ్బాలో పెట్టి ఉన్నాను కనుక. దీన్ని చదివి తను తప్పిన మాటను తలుచుకొని ఏమి చెయ్యాలో తెలియక అమ్మ ప్రేమను మోసం చేశానని బాధపడి అమ్మని క్షమాపణ కోరుతాడు. తల్లిదండ్రులను తమ బిడ్డలు ఎంత నిర్లక్ష్యం చేసినా కూడా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల మీద ప్రేమ ఏమాత్రం తగ్గదు.